Audio Jungle.
పిచ్చవరం మాంగ్రోవ్ ఫారెస్ట్. పిచ్చవరం మడ అడవి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మ్యాంగ్రోవ్ అడవి. దీని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పిచ్చవరం మడా అడవి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మ్యాంగ్రోవ్ అడవి. తమిళనాడు కడలూరు జిల్లాలో చిదంబరం సమీపంలో 1000 నుంచి 1500 హెక్టార్లో విస్తరించి ఉంది. వెల్లార్, కరలోన్ నదుల మధ్య 40 ద్వీపాలు కలిగి 400 కిలోమీటర్ల జలమార్గాలతో పచ్చటి టన్నెళ్లు ఆకట్టుకుంటాయి ఈ అడవిలో. విజయవాడ నుండి నేషనల్ హైవే 16 ద్వారా 200 కిలోమీటర్లు ప్రయాణించి, అలాగే పుదుచ్చేరి నుండి 60-70 కిలోమీటర్లు ప్రయాణించి, చిదంబరం రైలు లేదా బస్సు మార్గం నుండి ఇది 16 కిలోమీటర్ల ద్వారా ప్రయాణించి ఈ మడ అడవులను చేరుకోవచ్చు. ఈ మడ అడవుల్లో బోటింగ్ ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. బోట్ రకాన్ని బట్టి ఇక్కడ వివిధ రకాల ఛార్జీలు వసూలు చేస్తారు. రోబోట్కి 450 నుంచి 650 వరకు ఉంటుంది. మోటార్ బోట్కి 1800 నుంచి 2000 వరకు ఉంటుంది. ఈ మ్యాంగ్రూవ్ మొక్కలకి ఆక్సిజన్ లభించడం ఒక ప్రత్యేకమైన ప్రక్రియ. ఎందుకంటే అవి ఆక్సిజన్ తక్కువగా ఉన్న కలుషిత ఉప్పు నీటి మట్టిలో బురద ప్రాంతంలో పెరుగుతాయి. సాధారణంగా మొక్క వేళ్ళు భూమిలోకి చొచ్చుకొని పోతాయి. కానీ ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ యొక్క మొక్కల వేళ్ళు భూమిపైకి పొడుచుకొని వస్తాయి. ఈ వేళ్లపైన సన్నటి రంధ్రాలు న్యూమాటోఫోర్స్ అనేటివి ఉంటాయి. న్యూమాటోఫోర్స్ అనే చిన్న చిన్న రంధ్రాల ద్వారా ఈ మొక్కలకు ఆక్సిజన్ లభిస్తుంది. మొక్కల వేళ్ళు భూమిపైకి చొచ్చుకొని రావడం వల్ల వీటిని ఏరియల్ రూట్స్ అని కూడా పిలుస్తారు.
They are taken.
Mangrove plants, Rhizophora.
అరే వీడియో ఫోటో ఎవ్రీథింగ్ వస్తుంది ఆగు.
వీడియో వస్తుంది కానీ ఫోటో నువ్వు తీయాలి. శ్రీశైలం.
వావ్. గోవిందా.
దేవుని పేరు చెప్పుకొని
మీ హైదరాబాద్
విజయవాడ.
ఏడు కొండలు అనగానే అయిపోయాయి తిరుపతి.
బాగా వస్తుంది.
Enjoying with young persons. Okay okay. ఈ మడ అడవులు సముద్ర తీరాల రక్షణలో సహజ గోడలా పనిచేస్తాయి. వాటి మూలాలు అలల పోట్లను అడ్డుకొని 70 నుంచి 90% వరకు దెబ్బను తగ్గిస్తాయి. తుఫాను, సునామీల నుండి రక్షిస్తాయి. అలల వేగం, బలాన్ని తగ్గించి తీర ప్రాంతాలు, గ్రామాలను కాపాడతాయి. 2004 సునామీలో పిచ్చవరం వంటి ప్రదేశాలు తక్కువ దెబ్బతిన్నాయి. నేలకోత, ఎరోషన్ను నివారిస్తాయి. మూలాలు మట్టిని పట్టుకొని భూమి క్షీణతను అరికడతాయి. కొత్త భూమి ఏర్పరుస్తాయి. డెల్టా ప్రాంతంలోకి ఉప్పు నీరు, సముద్రపు నీరు చొచ్చుకు రాకుండా అడ్డుకుంటాయి ఈ మడ అడవులు. భూగర్భ జలాలు, వ్యవసాయ భూములను కాపాడుతుంది. తీరానికి వరద నీటి ఉధృతిని తగ్గించి ప్రజల ఆస్తులను రక్షిస్తాయి ఈ మడ అడవులు. మడ అడవుల్లో జీవ వైవిధ్యం. అవిసీనియా రైజోపోరా వంటి 11 మాన్గ్రోవ్ జాతులు బంగాళాఖాతం నుండి ఇసుక మేట ద్వారా వేరుపడ్డాయి. 177 రకాల పక్షి జాతులు, స్నైప్లు, ఎగ్రెట్లు, కొంగలు, ఆలివ్ రిడ్లీ తాబేళ్లు, చేపలకు నర్సరీ.
We came inside ocean for 3 kilometers.
మడ అడవి ఒక రామ్సార్ సైట్, అంటే అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేలల ప్రదేశం. 1971లో ఇరాన్లోని రామ్సార్లో జరిగిన ఒప్పందం ప్రకారం ఈ చట్టబద్ధ స్థితి లభిస్తుంది. 1975 నుండి అమల్లో ఉంది. రామ్సార్ సైట్ యొక్క ప్రధాన ఉద్దేశం చిత్తడి నేలలను, మడ అడవులు, సరస్సులు, మెరకలను సంరక్షించడం, స్థిరమైన ఉపయోగం ప్రోత్సహించడం, జీవ వైవిధ్యం, వరద నిర్వహణ, నీటి శుద్ధీకరణకు మద్దతు తెలపడం. ప్రపంచవ్యాప్తంగా 170 దేశాల్లో 2500 సైట్లు, భారతదేశంలో 2026 నాటికి 96 సైట్లు ఉన్నాయి ఈ రామ్సర్ సైట్లు. తమిళనాడులో 16, పంజాబ్లో 6 ఉన్నాయి. పిచ్చవరం మడా అడవి 1981లో రామ్సార్ సైట్గా ప్రకటించబడింది. పర్యావరణ ప్రాముఖ్యత పరంగా దీనికి ఈ ప్రాముఖ్యత లభించింది. అనరబిక్ రెస్పిరేషన్ కూడా జరుపుతాయి ఇవి. ఆక్సిజన్ లేని స్థితిలో ఫెర్మెంటేషన్ ద్వారా శక్తి ఉత్పత్తి చేస్తాయి. గ్యాస్లు వేర్లలో నిల్వ ఉంటాయి. అనేక అనుకూలనాలు కలిగి ఉండి ఈ ఫారెస్ట్ అనేది ఒక జీవ వైవిధ్య ఫారెస్ట్గా కనిపిస్తుంది.
సూర్యాస్తమ సమయంలో ఈ మడ అడవులను సందర్శించడం చాలా అద్భుతంగా ఉంటుంది.